Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్న అడిగిన క్వశ్చన్లకి మ్యాక్సిమం అందరూ కామెంట్ ద్వారా కరెక్ట్ ఆన్సర్ ఇచ్చారు. అయితే ఒకసారి దాన్ని రిపీట్ చేసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచంలోనే అత్యుత్తమ విమానాశ్రయంగా ఏది నిలిచింది? Answer Hamad. Second question, ఇటీవల క్యాండిడేట్ చెస్ టోర్నమెంట్ టైటిల్ను గెలుచుకున్న అతి పిన్న వయస్కులు ఎవరు? Answer D Gukesh. So friends, ఇవాళ క్వశ్చన్స్ ఏమేమి ఉన్నాయని కరెంట్ అఫైర్లో ఒకసారి ట్రైలర్ లెక్క చూసేద్దాం. ఆస్ట్రేలియన్ సంస్థ అధ్యయనం ప్రకారం ప్రపంచంలోనే అత్యంత చౌక పాస్పోర్ట్ ఏది? నెక్స్ట్, ఏ దేశం ఇటీవల కల్నల్ ఎడిసన్ న్యాపోను భారతదేశానికి మొదటి రక్షణ సలహాదారుడిగా నియమించింది? నెక్స్ట్, మొదటి ఓషన్ డికేడ్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఇటీవల ఎక్కడ జరిగింది? నెక్స్ట్, ప్రపంచ మలేరియా దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? నెక్స్ట్, భారత వైమానిక దళం రాక్స్ లేదా క్రిస్టల్ మేజ్ టూను బాలిస్టిక్ క్షిపణిని ఎక్కడ పరీక్షించింది? నెక్స్ట్, ఇటీవల విపత్తును తట్టుకునే మౌలిక సదుపాయాలపై అంతర్జాతీయ సదస్సు ఆరవ ఎడిషన్ ఎక్కడ జరిగింది? నెక్స్ట్, ఇటీవల ఏ సంస్థ అత్యుత్తమ public sector undertaking of the year అవార్డును పొందింది? నెక్స్ట్, ఇటీవల వార్తల్లో ఉన్న కాళేశ్వర్ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? నెక్స్ట్, ఆహార సంక్షోభాలపై గ్లోబల్ రిపోర్ట్ ప్రతి సంవత్సరం ఏ సంస్థ తయారు చేస్తుంది? నెక్స్ట్, ప్రభావో సుబియాంటో ఏ దేశానికి కొత్త అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు? సో ఫ్రెండ్స్, ఇవి ఇవాల్టి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. వీటి గురించి ఆన్సర్తో పాటు వాటి రిలేటివ్ క్వశ్చన్స్ అండ్ స్టాటిక్ జీకేలు కూడా తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఆస్ట్రేలియన్ సంస్థ అధ్యయనం ప్రకారం ప్రపంచంలోనే అత్యంత చౌక పాస్పోర్ట్ ఏది? Answer option A U A E. Important point చూద్దాం. ఈ నివేదిక ఇచ్చింది కంపెనీ the market. ఆస్ట్రేలియాకు చెందిన కంపెనీ the market ఈ నివేదికని ఇచ్చింది. ప్రపంచంలోనే అత్యంత చౌక పాస్పోర్ట్లు చూసుకుంటే మొదటి స్థానం యుఏఈ ఉంది, సెకండ్ స్థానం మన ఇండియా ఉంది. గుర్తుంచుకోవాలి, అత్యంత చౌక పాస్పోర్ట్. చౌక పాస్పోర్ట్ అంటే ఏమిటంటే పాస్పోర్ట్ తీయించడానికి అయ్యే ఖర్చులను బట్టి ఈ ర్యాంకులను కేటాయిస్తారనమాట. యుఏఈ పాస్పోర్ట్ తీయించడానికి అయ్యే ఖర్చు పదిహేడు పాయింట్ ఏడు సున్నా డాలర్లు. అదే ఇండియా యొక్క పాస్పోర్ట్ తీయించడానికి అయ్యే ఖర్చు పద్దెనిమిది పాయింట్ జీరో సెవెన్ డాలర్లు.
ఖర్చు అవుతుంది. ఇది పది సంవత్సరాల పాటు పనిచేస్తుందన్నమాట. అయితే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన పాస్పోర్ట్ చూసుకుంటే అది మెక్సికో. దీనికి అయ్యే ఖర్చు రెండు వందల ముప్పై ఒక్క డాలర్లు దీనికి ఖర్చు అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇవి నివేదికల గురించి వచ్చింది కాబట్టి ఒకసారి మన ఇండియా గురించి నివేదికలు ఒకసారి చూసేద్దాం. ఇక ప్రపంచ నివేదికలో ఇండియా స్థానం ఒకసారి క్లారిటీగా తీసేద్దాం. హంగర్ ఇండెక్స్లో మన ఇండియా స్థానం నూట పదకొండవ స్థానంలో ఉంది. దాంట్లో మొదటి స్థానం యెమెన్ మరియు కాంగోలో ఉన్నాయి. హ్యాపీనెస్ ఇండెక్స్లో ఇండియా స్థానం నూట ఇరవై ఆరు, దాంట్లో మొదటి స్థానం ఫిన్లాండ్ కాక లాస్ట్ ఆఖరి స్థానంలో ఉన్నది ఆఫ్ఘనిస్తాన్. గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్లో ఆఖరి స్థానంలో ఉన్నది ఆఫ్ఘనిస్తాన్. మన ఇండియా స్థానం నూట ఇరవై ఏడు. గ్లోబల్ జెండర్ ఇండెక్స్ మన ఇండియా స్థానం నూట ఇరవై ఏడు. అయితే హెచ్డిఐ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మొదటి స్థానం స్విట్జర్లాండ్ ఉంది. మన ఇండియా స్థానం నూట ముప్పై నాలుగవ ఉంది. జెండర్ ఇన్ఈక్వాలిటీ ఇండెక్స్లో ఆఖరి స్థానంలో ఉన్నది ఆఫ్ఘనిస్తాన్ మరియు మాలి, ఈ రెండు దేశాలు ఉన్నాయి. మన ఇండియా స్థానం నూట ఎనిమిదవ స్థానంలో ఉంది. నెక్స్ట్ చూద్దాం. కరప్షన్ పర్ఫెక్షన్ ఇండెక్స్లో మొదటి స్థానం డెన్మార్క్ ఉంటే మన ఇండియా స్థానం తొంభై మూడో స్థానంలో ఉంది. నెక్స్ట్ ఫైర్ పవర్ ఇండెక్స్ కానీ, సైన్యంపై చేసే ఖర్చు స్థానంలో కానీ, షేర్ మార్కెట్ విలువలో కానీ మొదటి స్థానంలో ఉన్నది అన్నిటిలో యుఎస్ఏ. దాంట్లో మన ఇండియా స్థానం నాలుగో స్థానంలో ఉంది. అయితే యూనికాన్ ఇండెక్స్లో మొదటి స్థానం యుఎస్ఏనే ఉంది. మన ఇండియా స్థానం మూడో స్థానంలో ఉంది. నెక్స్ట్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో మొదటి స్థానం నార్వే ఉంటే మన ఇండియా స్థానం నూట అరవై ఒకటో స్థానంలో ఉంది. సో ఫ్రెండ్స్, ఇవన్నీ మోస్ట్ ఇంపార్టెంట్ నివేదికలు. ఇవన్నీ ఒకసారి ప్లేస్లో రాసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశం ఇటీవల కల్నల్ ఎడిసన్ న్యాపును భారతదేశానికి మొదటి రక్షణ సలహాదారునిగా నియమించింది? Answer option C Papua New Guinea. Important point చూడండి. పపువా న్యూ గినియా దేశానికి పర్యటన చేసిన మొదటి ప్రధాని ఎవరయ్యా అంటే నరేంద్ర మోదీ. పపువా న్యూ గినియా యొక్క దేశ అత్యున్నత పౌర పురస్కారం అయిన చీఫ్ని ఈ నరేంద్ర మోదీ గారికి అందజేశారనమాట. దీనితో పాటు పీజీ దేశ అత్యున్నత పౌర పురస్కారం కూడా అందుకున్నారు. పపువా న్యూ గినియా రాజధాని చూసుకుంటే పోర్ట్ మోరిస్బై, కరెన్సీ కీనా. ప్రధానమంత్రి జేమ్స్ మరాపే పపువా న్యూ గినియా యొక్క ప్రధానమంత్రి. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి ఓషన్ డికేడ్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఇటీవల ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ డి స్పెయిన్లో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఓషన్ డికేడ్ కాన్ఫరెన్స్ మొదటి సమావేశం స్పెయిన్లోని బార్సిలోనాలో నిర్వహించారు. దీని యొక్క థీమ్ ఏమిటంటే మనకు కావలసిన సముద్రానికి కావలసిన శాస్త్రాన్ని అందించడం. భారతదేశం నుంచి ప్రాతినిధ్యం వహించింది ఎం రవిచంద్రన్ గారు. ఈయన ఎర్త్ సైన్సెస్ సెక్రటరీ. స్పెయిన్ రాజధాని చూసుకుంటే Madrid, currency euro. Next question చూద్దాం.
ప్రపంచ మలేరియా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ప్రపంచ మలేరియా దినోత్సవం ఆన్సర్ ఆప్షన్ బి ఏప్రిల్ ఇరవై ఐదున. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి ఈ మలేరియా గురించి. ప్రపంచ మలేరియా దినోత్సవం మొదటిసారిగా రెండు వేల ఎనిమిదిలో జరుపుకున్నారు. ఏప్రిల్ ఇరవై ఐదున ఎందుకు జరుపుకుంటామంటే సర్ రోనాల్డ్ రాస్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ మలేరియా దినోత్సవం ఏప్రిల్ ఇరవై ఐదున జరుపుకుంటారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ ఏమిటయ్యా అంటే మరింత సమానమైన ప్రపంచం కోసం మలేరియాపై పోరాటాన్ని వేగవంతం చేయడం. ఇండియా మలేరియా రహిత దేశంగా మారాలని ఎప్పటి వరకు లక్ష్యంగా పెట్టుకుంది? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఇది రెండు వేల ముప్పై వరకు ఇండియా మలేరియా రహిత దేశంగా మారాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే మలేరియా అనేది ప్లాస్మోడియం అనే పరాన్నజీవి వల్ల మాత్రమే వస్తుంది. ఇవి ఐదు రకాలు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారత వైమానిక దళం ఇటీవల రాక్స్ లేదా క్రిస్టల్ మేజ్ టూ బాలిస్టిక్ క్షిపణిని ఎక్కడ పరీక్షించింది? Answer option A Andaman Nicobar. Important point చూడండి. రాక్స్ లేదా క్రిస్టల్ మేజ్ టూ అనేది ఇది ఒక బాలిస్టిక్ క్షిపణి. ఈ రాక్స్ మిసైల్ గాలి లేదా ఆకాశం నుండి భూమి మీద లక్ష్యాలను ఛేదించడానికి ఉపయోగిస్తారు. ఈ క్షిపణి యొక్క పరిధి రెండు వందల యాభై కిలోమీటర్లు. ఈ క్రిస్టల్ మేజ్ టూను ఇజ్రాయెల్ దేశం రూపొందించింది. అక్కడి నుంచి మనం దిగుమతి చేసుకుంటున్నాం. ఈ మిసైల్ జీపీఎల్ సిగ్నల్స్ అందుబాటులో లేని ప్రాంతాల్లో కూడా ఈ క్రిస్టల్ మేజ్ టూ ఉపయోగించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల విపత్తును తట్టుకునే మౌలిక సదుపాయాలపై అంతర్జాతీయ సదస్సు ఆరవ ఎడిషన్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ ఏ న్యూఢిల్లీలో. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ అంతర్జాతీయ సదస్సు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన న్యూఢిల్లీలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇటీవల ఏ సంస్థ అత్యుత్తమ public sector undertaking of the year అవార్డును పొందింది? Public sector undertaking of the year. Answer option C H A L. Important point చూడండి. ఈ అవార్డు ఎవరిస్తారంటే All India Management Association. All India Management Association ఈ అవార్డును ఇస్తారు. అయితే ఈ అవార్డును ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఢిల్లీలో ఏప్రిల్ ఇరవై మూడున అవార్డును అందజేశారు. అయితే ఏఐఎంఏ స్థాపన పంతొమ్మిది వందల యాభై ఏడు. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. చైర్మన్ నిఖిల్ షావినే ఉన్నారు. ఏఐఎంఏ అంటే All India Management Association. Next question. ఇటీవల వార్తల్లో ఉన్న కాళేసర్ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Answer option B Haryana. Important point చూడండి.
యమునా నదిపై నాలుగు ఆనకట్టల నిర్మాణాన్ని సుప్రీంకోర్టు నిలిపివేసింది. దానివల్ల ప్రజెంట్ ఇది వార్తల్లో ఉందన్నమాట. అయితే ఈ కాళేశ్వర్ వన్యప్రాణుల అభయారణ్యంలో చిరుతపులులు, జింకలు, హైనాలు మరియు వివిధ పక్షి జాతులు కూడా ఉంటాయి. ఈ హర్యానా గురించి తెలుసుకుంటే హర్యానా ప్రస్తుత ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైని, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, హర్యానా రాజధాని చండీగఢ్ ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆహార సంక్షోభాలపై గ్లోబల్ రిపోర్ట్ ప్రతి సంవత్సరం ఏ సంస్థ తయారు చేస్తుంది? Answer option A Food Security Information Network. Food Security Information Network. Important point చూద్దాం దీని గురించి. గ్లోబల్ ఫుడ్ క్రైసిస్ నెట్వర్క్ రెండు వేల పదహారును కవర్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆహార అసురక్షిత వ్యక్తుల సంఖ్య నూట ఎనిమిది మిలియన్ల నుండి రెండు వందల ఎనభై రెండు మిలియన్లకు పెరిగిందని ఈ నివేదిక వెల్లడించింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రబోవో సుబియాంటో ఏ దేశానికి కొత్త అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు? Prabowo Subianto. Answer option C Indonesia. Important point చూద్దాం. ప్రబోవో సుబియాంటో గతంలో ఇండోనేషియా రక్షణ మంత్రిగా పనిచేశారు. అయితే ప్రస్తుత అధ్యక్షుడు ఎవరయ్యా అంటే జోకో విడోడో. జోకో విడోడో స్థానంలో ఈ ప్రబోవో సుబియాంటో అధికారంలోకి వస్తారనమాట. ఇండోనేషియా గురించి తెలుసుకుంటే ఇండోనేషియా రాజధాని Jakarta, currency Indonesian rupees. So friends, ప్రతిసారి లాగానే ఈసారి కూడా టెస్ట్లో మనకు రెండు క్వశ్చన్లు ఉన్నాయి. ఆ క్వశ్చన్లకి ఆన్సర్ మీరు కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. సో ఫస్ట్ క్వశ్చన్, ఐఐటి రూర్కీకి చెందిన పరిశోధకులు ప్రపంచంలోనే అతిపెద్ద పాము వాసుకి ఇండికస్ శిలాజాన్ని ఎక్కడ కనుగొన్నారు? సెకండ్ క్వశ్చన్, తొమ్మిదవ ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ బ్రాండ్ అంబాసిడర్గా ఎవరిని నియమించింది? ఈ రెండు క్వశ్చన్లకి ఆన్సర్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై హింద్.